హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి వార్తాపత్రిక యొక్క ఆత్మకథను గురించి తెలుసుకోబోతున్నాము. వార్తాపత్రికల గురించి మనం తెలుసుకోబోతున్నాము. అది మనతో మాట్లాడితే ఏ విధంగా ఉంటుంది అనేటువంటిది ఈ యొక్క పాఠం ద్వారా తెలుసుకోబోతున్నాము. Tamil Nadu government Telugu medium 4వ తరగతిది. ప్రతిరోజు ఉదయాన్నే మీ ఇంటికి వచ్చి పలకరించేది ఎవరు మీకు తెలుసా? నేనే అని వార్తాపత్రిక మనతో మాట్లాడుతూ ఉందన్నమాట. ప్రపంచం నలుమూలలా జరిగినటువంటి విశేషాలన్నింటినీ పూసగుచ్చినట్లుగా మీకు తెలియజేసేటువంటి నా కోసము ప్రతిరోజు ఉదయమే మీరంతా ఎదురు చూస్తూ ఉంటారు. ఆలస్యం అయితే ఇంకా పేపర్ రాలేదా అని విసుక్కుంటారు కూడా. కాబట్టి ఒక్కరోజు ఈ పత్రిక విశేషాలేవి లేవే అని కూడా అనుకుంటారు. సో ఈ విధంగా వచ్చేసి వార్తాపత్రిక వచ్చేసి మనము అది మాట్లాడితే ఏ విధంగా ఉంటుంది అనేటువంటిది ఈ కథ ద్వారా, ఈ యొక్క ఆత్మకథ ద్వారా మనము తెలుసుకోబోతున్నాము. ఎంతోమంది కృషి వలన నేను మీ ముందుకు వస్తాను. నాలో ప్రచురించినటువంటి వార్తలన్నీ విలేకరులు సేకరిస్తారనమాట. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విలేకరి ఉంటారు. వారేగాక కొన్ని వార్తా సంస్థలు కూడా ఆ వార్తలను సేకరించి పత్రికలకు అందజేస్తాయన్నమాట. వారు telephone, cell phone, gram phone, telegram, తర్వాత వచ్చే teleprinter, computer, email, internet, fax, సీడీల ద్వారా వార్తల్ని నా ప్రధాన కార్యాలయానికి పంపిస్తారన్నమాట. ఈ విధంగా పంపిస్తారు ఒక్కొక్కరు వచ్చేసి. ఇలా ఎంతోమంది సాంకేతిక నిపుణుల వల్ల నేను ముస్తాబవుతాను. అంటే వాళ్ళు ముఖ్యమైనటువంటి సమాచారం అయితే వాళ్ళు ఏం చేస్తారు, అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఆ యొక్క సమాచారాన్ని సేకరించి పత్రికల్లో ప్రచురిస్తారనమాట. నేను మొదట జర్మనీ దేశంలో పుట్టినట్లుగా చెబుతారు. నేను వచ్చేసి ఎక్కడ పుట్టాను? జర్మనీ దేశంలో పుట్టాను. మన దేశంలో నేను మొదట బెంగాల్ గెజిట్ అనేటువంటి పేరుతో అడుగుపెట్టాను. మన భారతదేశంలో వచ్చేసి బెంగాల్ గెజిట్ అనేటువంటి పేరుతో మొట్టమొదట పత్రిక ప్రారంభమైంది, వార్తాపత్రిక ప్రారంభమైంది. తెలుగులో మొదట ఆంధ్రపత్రిక అనేటువంటి పేరుతో వెలువడ్డాను. ప్రస్తుతం నేను తెలుగులో ఈనాడు, సాక్షి, వార్త, ఆంధ్రజ్యోతి, ఆంధ్రప్రభ మొదలైనటువంటి పేర్లతో వెలువడుతూ ఉన్నాను. ఇన్ని పేపర్లు అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాము. తమిళంలో అయితే దినకరన్, దినతంది, దినమలర్, మాలై మురస్ మొదలైనటువంటి పేర్లతో ప్రచురింపబడుతూ ఉన్నాను. ఆంగ్లంలో హిందూ, ఇండియన్ ఎక్స్ప్రెస్ మొదలైనటువంటి పేర్లతో వెలువడుతూ ఉన్నాను. కాల పరిమితికి తగినట్లుగా నన్ను దిన, వార, పక్ష, మాస, త్రైమాసిక పత్రికలుగా పిలుస్తారు. అంటే ఏంటంటే దినపత్రిక అంటే ప్రతిరోజు చదివేటువంటి పత్రిక, వారపత్రిక అంటే వారంలో ఒక్కరోజు మటుకే వచ్చేటువంటి పత్రిక, పక్ష పత్రిక అంటే 15 రోజులకు ఒకసారి వచ్చేటువంటి పత్రిక, తర్వాత వచ్చేసి త్రైమాసిక మాస అంటే ఏంటంటే నెలకు ఒకసారి వచ్చేటువంటిది, త్రైమాసిక అంటే 3 నెలలకు ఒకసారి వచ్చేటువంటి పత్రికలు అని పిలుస్తారనమాట. అనేక విషయాల్ని తెలియజేసి మీ విజ్ఞానాన్ని పెంపొందించే నన్ను ఆదరిస్తారు కదూ అని చెప్పేసి తన యొక్క ఆత్మకథ మనకు విన్నవించుకుంటూ ఉందన్నమాట. కాబట్టి మనము ఆ యొక్క పత్రికల ద్వారా మనం మన యొక్క విజ్ఞానాన్ని మనము జ్ఞానాన్ని మనము పెంచుకుంటాము. ఇక్కడ చూడండి, కొన్ని మనకు తెలిసినటువంటి విషయాలు ఇక్కడ ఇవ్వడం జరిగింది. వారం అంటే 7 రోజులు, పక్షం అంటే 15 రోజులకు ఒకసారి, మాసము అంటే నెల 30 రోజులు, త్రైమాసం అంటే 3 నెలలు, సంవత్సరం అంటే 12 నెలలు. ఈ విధంగా వచ్చేటువంటి పత్రికలను గురించి మనం తెలుసుకున్నాము.